సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఢిల్లీ పేలుళ్లో సంచలన విషయాలు బయటపడ్డాయి. ఉగ్రవాదుల దాడేనని తేలిపోయింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మనకు అందించేందుకు ఎక్స్ ఆర్మీ పర్సన్ Srinivas గారు లైవ్ కాల్ అందుబాటులో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్, మీరు మేజర్గా కూడా వర్క్ చేశారు ఆర్మీలో, చాలా కీలకమైనటువంటి పదవిలో పనిచేశారు.
అవును.
మీకు మొత్తం తెలుస్తుంది అసలు ఇదంతా ఉగ్రవాద దాడా కాదా అని చెప్పేసి చాలా చర్చ నడిచింది రాత్రి నుంచి కూడా, అసలు ఎవరికి అర్థం కానటువంటి సిచ్యుయేషన్.
అవును. అవును.
ఇప్పుడు లాస్ట్కి ఉగ్రవాదుల దాడేనని చెప్పేసి బయటపడిపోయింది.
హ్మ్.
గతంలో మనం చూసాం సార్, నైన్ బై టెన్ అని చెప్పి చేశారు, నైన్ బై లెవెన్ అని, ఇప్పుడు టెన్ బై లెవెన్ అన్నట్టుగా ఇది మళ్ళీ అలా చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే డాక్టర్స్ చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు, చాలా ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని చెప్తున్నారు. ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఉమర్ అనే వ్యక్తి కూడా తను ఆత్మాహుతి దాడి చేసుకోవడానికి కూడా రెడీ అయిపోయి సిద్ధంగా ఉన్నాడు అని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
ఏంటి సార్ అసలు ఏం జరుగుతుంది? నిన్నగాక మొన్ననే మన హైదరాబాద్ నుంచి ఒక ఉగ్రవాదిని పట్టుకొని వెళ్ళారు, గుజరాత్ పోలీసులు మరీ వచ్చి పట్టుకెళ్లారు.
అవును.
అతనేదో ఆముదం గింజల నుంచి విషాన్ని తయారు చేశాడని చెప్పేసి, యా అది ప్రసాదంలోనూ తర్వాత వాటర్లో కలిపి చాలామందిని చంపడానికి కుట్ర చేశారని చెప్తున్నారు.
అవునండి. విష పదార్థం. అవును.
ఏంటి సార్ ఏం జరుగుతుంది?
అవునండి.
ఢిల్లీ నడిబొడ్డున అక్కడ ఎర్రకోట దగ్గర జరిగింది, ఇక్కడ హైదరాబాదులో ఏంటి అసలు? ఎందుకు ఇంత దారుణమైనటువంటి కుట్రలు ఎందుకు సార్ అసలు?
ఇది కేవలం తీవ్రవాద సంస్థలు తన యొక్క అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం చేసింది అంటే మాత్రం కాదండి. దీని వెనకాల పాకిస్తాన్ హస్తాన్ని కూడా మనం చూడాలి. కారణం ఏంటి అంటే అక్కడ ఉన్నటువంటి పాకిస్తానీ ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో అతని యొక్క తన యొక్క పదవీ కాలాన్ని పూర్తి చేసుకోబోతున్నాడు. ఆ పదవీ కాలాన్ని పూర్తి చేసుకుపోయే ముందు అతను ఆశిస్తున్నది ఏంటి అంటే రిటైర్మెంట్ తర్వాత మన చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ లాంటి పోస్ట్ను ఒకటి రాజ్యాంగ సవరణ చేసి దాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఆయన.
సార్
ఇటువంటి సమయంలో గనక ఈ ఉగ్రవాద సంస్థలతో గనక ఏదైనా సరే కుమ్ముక్కయ్యి భారతదేశం మీద గనక ఇలాంటి దాడులు గనక చేయించినట్లయితే అతని యొక్క క్రెడిబిలిటీ పాకిస్తాన్ లో పెరుగుతుంది, అతని యొక్క పరిస్థితులు సానుకూలమవుతాయండి. ఆ విధంగా కూడా ఆలోచించవలసి ఉంటుంది. దీని వెనకాల పాకిస్తాన్ హస్తం కూడా మనం చూడాలి. అయితే ఆ మన యొక్క పహల్గామ్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆపరేషన్ సింధూర్తో మనం ఆపరేషన్ ఆపివేయడం వలన వాళ్ళకి బ్రీతింగ్ స్పేస్ అనేటువంటిది లభించింది. అలాగే జైషే మహమ్మద్ కూడా మళ్ళీ మరిన్ని దాడులు మేము చేస్తామని చెప్పేసి ప్రకటించడము, ఇటీవల కాలంలో ఈ యొక్క మారణ హోమం సృష్టించడం కోసం విష పదార్థాల ద్వారా వీటి ద్వారా అన్నిటి ద్వారా వీళ్ళు సృష్టించి మళ్ళీ మేము కాశ్మీర్లో అల్లకొల్లాన్ని సృష్టిస్తాము అని చెప్పేసి ప్రకటించడం, ఇవన్నీ చూస్తే గనక పాకిస్తాన్ ఎక్కడా కూడా వెనకడుగేసినటువంటి పరిస్థితులు కనిపించడం లేదు.
ఓకే
పాకిస్తాన్ ప్రజలు వెనకడుగేసారేమో తప్ప తీవ్రవాద సంస్థలు కానీ ఇటు మిలిటరీ లీడర్స్ కానీ ఏమాత్రం కూడా వెనకడుగు వేయడం అనేటువంటి జరగలేదు. ఇలాంటి తీవ్రవాద సంఘటనలు అనేటువంటివి జరుగుతూనే ఉంటాయి. మనకి సవాళ్ళు విసురుతూనే ఉంటారు. మనం ప్రొయాక్టివ్ గాను, రియాక్టివ్ గాను యాక్షన్స్ తీసుకోవాల్సి ఉంటుందండి. ఇది మాత్రం నిన్న ఊహించిన విధంగానే, ఎందుకంటే అమిత్ షా గారు మాట్లాడినప్పుడే అన్నారు ఇది ఆత్మాహుతి దళం వాళ్ళు చేసినటువంటి దాడులని. అంటే ఒక హోం మంత్రి గారు అటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు అంటే అక్కడ ఖచ్చితంగా దర్యాప్తు చేస్తున్నటువంటి సంస్థలు, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కానీ, ఇంటెలిజెన్స్ బ్యూరో కానీ, ఎక్స్ప్లోజివ్ ఎక్స్పర్ట్స్ కానీ, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆయనకి ముందస్తు సమాచారం అయితే అందించారు.
అవును సార్.
అందించి మేము కన్ఫర్మ్ చేస్తాం, ఎందుకంటే ఆయన ప్రకటించలేదు, కన్ఫర్మ్ చేయలేదు, కేవలం ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఆయన స్పీచ్ లో ఆయన వెల్లడించడం జరిగింది. అలాగే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని స్వయంగా వెళ్ళి వాళ్ళని పరామర్శించి విషయాన్ని తెలుసుకున్నారు ఆయన. సో దీన్ని బట్టి ముందుగా ఊహించినట్టుగానే మనం అక్కడ ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీ అనేటువంటిది తర్వాత మనకి కన్ఫర్మేషన్ అనేటువంటిది వచ్చింది. ఇప్పుడు మన యాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది, ఎందుకంటే మనం చెప్పాం ఫర్దర్ గా ఒక్క యాక్షన్ చేసినా సరే మన దగ్గర నుంచి ఆ ప్రతిస్పందన అనేటువంటి చాలా తీవ్రంగా ఉంటుంది అని చెప్పేసి.
ఎస్,
ఎందుకంటే ఆ వాటర్ అండ్ బ్లడ్, రక్తం మరియు నీరు ఈ రెండు కూడా ఒకేసారి పారవు అని చెప్పేసి అక్కడ సింధు నదీ జలాల గురించి మోడీ గారు చెప్పినప్పుడు చెప్పారు. అలాగే టెర్రరిజాన్ని కూడా మేము సహించబోమని చెప్పేసి అన్నారు. అంటే ఇప్పుడు ఓపెన్ థ్రెట్ అనేటువంటిది విసరడం జరిగిందండి డైరెక్ట్ గా మన యొక్క దేశ భద్రతకు. ఇలాగే keep on they are poking. ఇప్పుడు ఏమైందంటే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారండి. ఇద్దరు అన్నదమ్ముల్లో ఒక అన్నేమో మంచిగా డబ్బు ఉన్నది, ఇంకొక తమ్ముడికేమో డబ్బు లేదు. సో ఇతను ఏం చేస్తాడంటే అతన్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి కూడా ఒకేసారి ఇద్దరం కూడా పురుడు పోసుకున్నప్పటికీ విడిపోయాం కదా. మనకి స్వతంత్రం వచ్చినప్పుడు ఒక రోజు తేడాలు ఇద్దరికి స్వతంత్రం వచ్చిందండి, పురుడు పోసుకున్నాం.
అవును అవును.
మనమేమో ముందుకు వెళ్తున్నాం, పాకిస్తాన్ వెనక్కి వెళ్తుంది. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రజల్ని మభ్య పెట్టడం కోసం భారతదేశం మీద బురద చల్లడం, భారతదేశంలో తీవ్రవాద కార్యకలాపాలను ప్రోత్సహించడం, కాశ్మీర్ వేర్పాటు వాదాన్ని ప్రోత్సహించడం, ఇలాంటి రకరకాలైనటువంటి సమస్యలను సృష్టించి వాళ్ళకున్నటువంటి ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కవర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. నాయకులు, మిలిటరీ నాయకులు, మిలిటరీ లీడర్స్ కూడా ప్రజలను మభ్యపడుతున్నారండి. But this is very serious incident which has happened. మనం ఒకసారి ఆల్రెడీ ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతదేశం యొక్క సత్తా ఎలా ఉంటుందో చూపించిన తర్వాత కూడా వాళ్ళకి బుద్ధి రాకుండా వాళ్ళు ఆ మనం మీరు అన్నట్టు నైన్ బై లెవెన్ ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పుడు ఆ ten by eleven incident జరుగుతుందండి.
Ten by
దీనికంటే ముందు తాజ్ మీద దాడులు చేశారు, అలాగే వాళ్ళు పెహల్గామ్ దాడులు చేశారండి, పుల్వామా సంఘటనలు జరిగినాయి.
yeah sir, అవును
అంటే మనకి నెంబర్ ఆఫ్ ఇన్సిడెంట్స్ అనేటువంటి తగ్గినప్పటికీ కూడా ఈ జరిగినటువంటి ఇన్సిడెంట్లు చాలా సీరియస్ గా చూడవలసి వస్తుందండి మనం.
అవును
కారణం ఏంటి అంటే, ఒక పక్కనేమో మనం దేశ భద్రతకు సంబంధించి పటిష్టమైనటువంటి ఏర్పాట్లను చేసుకుంటూ వస్తున్నాం. ప్రపంచ దేశాల్లో భారతదేశం యొక్క రక్షణ వ్యవస్థను పటిష్టపరుచుకుంటూ వస్తున్నాం. ఇండిజీనియస్ గా మనం అనేక రకాలైనటువంటి వెపన్స్ ని మనం తయారు చేసుకుంటూ ఎక్స్పోర్ట్ చేసేటువంటి దశకు వెళ్తున్నాం. ఇటువంటి సమయంలో ఇంటర్నల్ సెక్యూరిటీ, ఎక్స్టర్నల్ సెక్యూరిటీ అనేటువంటిది భారతదేశానికి సవాళ్ళు ఎదుర్కోవడం చాలా సహజం. కారణం ఏంటి అంటే మనకు అంతర్జాతీయంగా ఒత్తిడి పెరుగుతుంది. People wanted India to be under pressure because of terrorism, and we keep on fighting with the internal security. దేశ అంతర్గత భద్రతకు సంబంధించి మనం కొట్టుమిట్టాడుతూ ఉంటే మన యొక్క ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నంగా ఉంటుంది, వాళ్ళకి పోటీగా నిలవకుండా ఉంటామని చెప్పేసి ఇటు చైనా గాని, అండ్ ఈ మధ్య కాలంలో అమెరికా, అలాగే పాకిస్తాన్, ఈ పాకిస్తాన్ ప్రోత్సాహిత దేశాలు, చైనా ప్రోత్సాహిత దేశాలు, అమెరికా ప్రోత్సాహిత దేశాలన్నీ కూడా భారతదేశం మీద ముప్పెట దాడి చేస్తున్నాయి.
సార్
అయినప్పటికీ కూడా మన అంతర్గత భద్రతను కాపాడుకోవాల్సినటువంటి కీలకమైనటువంటి గురుతరమైనటువంటి బాధ్యత ఈ రోజు మన నాయకులది, అలాగే మన ఉద్యోగులది, రక్షణ వ్యవస్థకి మనకుందండి.
అసలు ఏం చూసుకొని సార్, ఎందుకంటే ఏ రకంగా చూసినా కూడా పాకిస్తాన్ అనేది మనకంటే బ్యాక్వర్డే అన్ని రకాలుగా. ఏం చూసుకొని అంతగానో వాళ్ళు ఎగిసిపడ్డం, అసలు ఈ రకమైనటువంటి దాడులు చేసి అమాయకులు తొమ్మిది మంది అమాయకుల్ని చంపేశారు ఈరోజు.
అవును. అవునండి.
ఎందుకు సార్ ఇంత ఏం చేద్దామని, అసలు ఏం సాధిస్తారు వాళ్ళు?
అవునండి. అవును. అంటే కేవలం పాకిస్తాన్ యొక్క ఐడెంటిటీ ప్రపంచ దేశాల్లో తీవ్రవాదంతో వాళ్ళు జోడించుకుంటున్నారు. ప్రజల యొక్క ఆలోచన వేరే విధంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మిలిటరీ నాయకులు, రాజకీయ నాయకుల యొక్క ఆలోచన వేరే విధంగా ఉంది. ఆ చాలా సందర్భాల్లో గతంలో డిస్కస్ చేసినటువంటి డిబేట్స్ లో కానీ చర్చల్లో కానీ ఒక విషయం అనుకున్నాం. ఏ దేశానికన్నా సరే కాపాడుకోవడానికి ఒక రక్షణ వ్యవస్థ, డిఫెన్స్ ఉంటుంది. ఇక్కడ రాజకీయ నాయకులకే ఇక్కడ డిఫెన్స్ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ డిఫెన్స్ వ్యవస్థకే తీవ్రవాదులు, రాజకీయ నాయకులు అనేటువంటి ఒక దేశం, అంటే మిలిటరీకి ఒక దేశం అనేటువంటిది ఉందండి ఇక్కడ. అంటే ఇక్కడ మిలిటరీ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ మిలిటరీ వ్యవస్థ అనేటువంటిది తీవ్రవాదులతో దగ్గరగా పనిచేస్తుంది. అటు రాజకీయ నాయకుల్ని తమ గుప్పిట్లో పెట్టుకుంటుంది. అలాగే మనకి ఆసిఫ్ మునీర్ వచ్చిన తర్వాత పరిస్థితులు మరింత దిగజారిపోయినాయి. ఆయన ఏంటి అంటే ఎక్కడా లేనటువంటి ప్రత్యేకత అంతా కూడా తనకు ఆపాదించుకోవడం కోసం ఒక ఫీల్డ్ మార్షల్ ర్యాంక్ ఆపాదించుకున్నాడు. ఆ తర్వాత రిటైర్ అయిపోయిన తర్వాత చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ అనేటువంటి ఒక కీలకమైనటువంటి పదవి ఏ విధంగా అయితే మనం భారతదేశంలో సృష్టించామో అదే విధమైనటువంటి పదవిని పొందడం కోసం అక్కడ రాజ్యాంగ సవరణ కూడా జరిపిస్తున్నాడండి. ఇటువంటి సమయంలో ఇలాంటి సంఘటనలు అనేటువంటివి అట్రాక్ట్ చేయడం కోసం చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పాకిస్తాన్ అనేటువంటిది ఏ విషయంలోనూ కూడా పోటీ పడలేక మనల్ని ఇబ్బంది పడేటువంటి పడే ఇబ్బందిలో పడేసేటువంటి సంఘటనలు కనిపిస్తున్నాయండి. కాశ్మీర్ వేర్పాటువాదంలో చూడండి, ఆ యుఎన్ఓలో తమ యొక్క గళాన్ని వినిపించలేకపోయింది, తమను తాము సమర్థించుకోలేకపోయిందండి. వాటినన్నింటినీ కూడా అలాగే క్రికెట్ లో చూడండి, క్రికెట్ లో కూడా వాళ్ళు మాటి మాటికి ఓడిపోతున్నారు భారతదేశం చేతిలో.
అవును
అలాగే కనీసం మనం చేతులు కూడా కలపకుండా వాళ్ళని అవమానిస్తున్నాం.
అవును
అంతర్జాతీయ ఆఖరికి వాళ్ళ కప్పు పట్టుకుపోయారు.
అవును
కప్పు పట్టుకుపోయిన తర్వాత కప్పు ఇవ్వకుండా దాని గురించి కూడా మనం అంతర్జాతీయ స్థాయిలో వారు చేసినటువంటి తప్పుని మనం అక్కడ మనం ఐసీసీలో మనం పేర్కొనడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే పాకిస్తాన్కి ప్రతి చోట కూడా ఎదురు దెబ్బ తగులుతుంది. కాబట్టి నేరుగా ఢీకొనలేక ఇలాగ దొంగ దారిన వాళ్ళు మనకి దెబ్బ కొడుతున్నారు. ఇక తీవ్రవాదుల యొక్క పరిస్థితి కనుక మనం చూసినట్లయితే ఐడియాలజీ అండి. వాళ్ళ ఐడియాలజీ అనేటువంటిది లాంగ్ రన్ లో ఉండదు. ప్రస్తుతం వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడుకునే విధంగా ఉంటుంది. వాళ్ళు మతం కోసం మత మౌఢ్యంతో మూడవ దశలో ఉన్నటువంటి మత తత్వంతో వాళ్ళు విరోధాత్మకమైనటువంటి మత తత్వవాదాన్ని ప్రదర్శిస్తూ ఆ యొక్క ఐడియాలజీలో జిహాద్లో పూర్తిగా కూలుకుపోయి తమ యొక్క ప్రాణత్యాగం కూడా చేయడానికి వాళ్ళు సిద్ధపడుతూ ఉంటారండి. కాబట్టి వాళ్ళు ఎందుకు మన దేశం ఈ విధంగా ఉంది, మనకి తినడానికి తిండి లేదు, మతం మనకి తిండి పెడుతుంది అనేటువంటి ఆలోచనలు అనేటువంటి వాళ్ళకు ఉండవు. వాళ్ళని చిన్నప్పటి నుంచి కూడా ఆ యొక్క తీవ్రవాద శిబిరాల్లోకి తీసుకుని వెళ్ళిపోయి ఆత్మాహుతి కూడా చేసుకునే స్థాయికి వాళ్ళకి శిక్షణ ఇస్తారండి. కాబట్టి ఆ ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే వాళ్ళకి ఈ దాడులు అనేటువంటివి చేయడం ఒక స్వతంత్ర సమర యోధుడు తన యొక్క స్వతంత్రం కోసం పోరాడుతున్నటువంటి ఫీలింగ్ లో వాళ్ళు ఉంటారే తప్ప మనం హింస చేస్తున్నాం అనేటువంటి ఆలోచనలు ఎంత మాత్రం కూడా వాళ్ళు ఉంటారండి. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే తీవ్రవాదాన్ని మనం చాలా లాంగ్ రన్ లో హ్యాండిల్ చేయవలసి ఉంటుంది. దీనికి ఇమీడియట్ సొల్యూషన్ అనేటువంటిది మనకు దొరకడం కష్టం అండి.
రైట్ సార్, చూద్దాం. ఖచ్చితంగా దీనికి యాక్షన్ చేశారు కదా, రియాక్షన్ డెఫినెట్గా మన సైడ్ నుంచి ఉంటుంది. Thank you sir, thank you sir.
ఉంటుందని అనుకుంటున్నాం అండి.
Yeah correct.
operation two Sindoor టూతో మనం సమాధానం చెప్పాలి అని చెప్పేసి కోరుకుంటున్నాము. Let us see అండి. Thank you.
Yeah thank you sir.
Thank you madam. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.